ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో సచివాలయాల వ్యవస్థ కానీ, రైతు భరోసా కేంద్రాలు కానివ్వండి, అదేవిధంగా గతంలో గతంలో ఏ అయితే అభివృద్ధి చేశారో వాటన్నింటినీ కూల్చేసే విధంగా టీడీపీ పరిపాలన, టీడీపీ ప్రభుత్వం పరిపాలిస్తుందని చెప్పుకోవచ్చు. సచివాలయాలు, శిలాఫలకాలు ధ్వంసం చేశారు, వైఎస్ఆర్ విగ్రహాలను ధ్వంసం చేశారు, కార్యకర్తలను కొట్టారు, ఋషికొండాని చేశారు. అసలు విష సంస్కృతి, విష సంస్కృతి అంటేనే టీడీపీ, టీడీపీ అంటేనే విష సంస్కృతి అనే విధంగా ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం పరిపాలిస్తుంది, టీడీపీ సర్కారు పరిపాలిస్తుంది. ఎంత దారుణం! ఇప్పుడు మీరు మీరు గత పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా చేశారు, ఏమీ చేసింది లేదు. పద్నాలుగు సంవత్సరాలు పరిపాలించారు కానీ ఆ మార్క్ అనేది లేకుండా పోయింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాలు పరిపాలించినా కానీ జగన్మోహన్ రెడ్డి గారి ముద్ర, జగన్మోహన్ రెడ్డి గారు చరిత్రలో నిలిచిపోయే విధంగా పరిపాలన అందించారు. అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ, జనాలలో కానీ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. టీడీపీ పార్టీ ఏం చేసింది లేక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వాటినన్నింటినీ కూల్చేయడం ఎంత దారుణం. సరే, ఇప్పుడు పార్టీ ఆఫీసులను కూల్చారు, అక్రమంగా కూల్చారు కాబట్టి, అక్రమంగా కట్టుకున్నారు కాబట్టి కూల్చేశారు, ఓకే. వైఎస్ఆర్ వైసీపీ కార్యకర్తలు ఇల్లు కట్టించుకుంటే ఇల్లుని ధ్వంసం చేశారు, వాళ్ళు అక్రమంగా కట్టించుకున్నారు, ఓకే. ఇప్పుడు వాటంటే వాళ్ళు అక్రమంగా కట్టించుకున్నారు, అబ్బా కూల్చేశారు, అది పక్కకు పెట్టండి. ఇప్పుడు వాటర్ ట్యాంకులు ఎవరికి సంబంధించినవి అయ్యి? జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన, లోకల్ నాయకులకు సంబంధించిన వాటర్ ట్యాంకులు? ఆలోచించండి జనాలు. ఆ టీడీపీ కార్యకర్తలు మనుషులే కదా, ఆ నాయకులు మనుషులే కదా. ఇప్పుడు పార్టీ కా పార్టీ నాయకులు ఇళ్ళు కూల్చేశారంటే అక్రమాలు కూల్చేశారు, ఓకే. పార్టీ కార్య పార్టీ కేంద్రాలయం దాన్ని కూల్చేశారు, ఓకే. అవి అక్రమాలు కూల్చే. ఇప్పుడు వాటర్ ట్యాంకులు ఏం చేశాయి? వాటర్ ట్యాంకులు ఎవరయ్యి? వాటర్ ట్యాంకులు కానీ అక్రమంగా కట్టించారా? వాటర్ ట్యాంకులు సొంత కొంతమందికి లబ్ధి పొందుతారా? అది ఎంత దారుణంగా వాటర్ ట్యాంకులు కూల్చేస్తున్నారంటే, నీళ్ళు తాగే నీళ్ళు నీళ్ళకే ఉపయోగించుకునే ట్యాంకులకి పది గ్రామాలు ఉపయోగించుకునే ట్యాంకుల్ని కూల్చేస్తానంటే ఎంత ఎంత దరిద్రపు నాయాలో ఒకసారి ఆలోచించుకోండి. ఒకసారి తాగే నీళ్ళు తాగే నీళ్ళు అవి అందరికీ ఉపయోగించాయి. ఆ ఆ పార్టీ ఈ పార్టీ కానీ సంబంధం లేదు, అందులో అది సొంతగా కట్టించుకునేవి కాదు, ప్రభుత్వానికి సంబంధించిన. ఏ ప్రభుత్వం వచ్చినా సరే జనాలకు ఉపయోగపడేవి అవి. అలాంటి వాటిని కూల్చేయడం అంటే ఎంత దారుణమో చూడండి. సరే, పార్టీ వైసీపీ పార్టీ మద్దతుదారులు ఇల్లు కూల్చేశారు, వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేశారు, వాళ్ళని కొట్టారు, సచివాలయం శిల్ప శిలాఫలకాలను కూల్చేశారు, వైసీపీ కార్యాలయాన్ని కూల్చేశారు. అది సరే పక్కకు పెట్టండి. ఏం ఏం చేశాయి? ఎవరు ఈ ఎవరి అని కూల్చేస్తున్నారు? పిచ్చి అనేది ముదిరిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి కార్యక్రమం ఇదొక భాగం. ఇవి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఇది చేస్తారనే ఒక మైండ్లో, పిచ్చి మైండ్లో లేక, లేకపోతే అయితే సూపర్ సిక్స్ హామీలు ఉన్నాయి కదా, వాటిని ప్రశ్నిస్తారు. వాటిని ప్రశ్నించకుండా ఉండ ప్రశ్నించకుండా ఉండకూడదు ఉండకూడదు కాబట్టి ఇలాంటి సంఘటనలు చేస్తున్నారో మరి అర్థం కావట్లేదు. కానీ ఉపయోగపడే జనాలకు ఉపయోగపడే జనాలకు మేలైనవి కానీ కూల్చేయడం ఎంత దారుణం. తాగునీటికి తాగునీటికి ఉపయోగపడే విధంగా ట్యాంకులు కట్టిస్తే ఆ ట్యాంకులను కూల్చేయడం అనేది ఎంత దారుణమో చూడండి. హామీలు నెరవేర్చండి. ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారో వాటిని ప్రశ్నించండి, వాటిని జనాలు అమలు అయ్యే విధంగా వాటి కోసం పోరాటం చేయాలి. కానీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు కట్టించిన ఇళ్ళని, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధిని కూల్చేయడం అనే కూల్చేస్తున్నారంటే అదొక పిచ్చి చర్య అనే చెప్పుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారి మార్కు చెరిపేయడం ఎవడి వల్ల కాదు, అది చరిత్ర నిలిచిపోయేది జగన్మోహన్ రెడ్డి గారి మార్కు అనేది.